Welcome to Niranjan channel. ఏ నిరంజన్, తగలబెట్టవయ్యా, బేసిక్ సెన్స్ ఉండదు మీకు. ఆ Dileep ఉన్నాడంటే ప్రతి పండక్కి ఆఫరు. నా వైఫ్ అయితే ప్రతి నెల ఆ మిస్సమ్మ స్టోర్కి వెళ్ళకుండా ఉండదు, నన్ను కూడా లాక్కెళ్తుంది. సరే, ఇప్పుడు అసలు విషయం ఏంటంటే Christmas, new year, Pongal కూడా మంచి మంచి ఆఫర్లు అయ్యో పెట్టారంట. ఒకసారి ఆ Dileep గారిని అడిగి తెలుసుకుందాం. Hi everyone, welcome to Missamma. Sir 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 ఇది న్యూస్ రూమ్, మీ ఛానల్ కాదు. నిరంజన్ గారు బాగున్నారా? హాయ్ అండి. ఇప్పుడు Christmas, new year, Pongal offer పెట్టారు కదా, మన వాళ్ళకి కొంచెం ఆఫర్ చెప్పండి ప్రేక్షకులకి. Okay, Christmas, new year, Pongal సందర్భంగా 2000 కొన్న ప్రతి కస్టమర్కి కూడా ఆన్ the స్పాట్లో గిఫ్ట్స్ ఇస్తున్నాం. అలానే ఎంటైర్ స్టాక్ మీద అప్ టు 70% వరకు కూడా డిస్కౌంట్స్ ఉన్నాయి. ఈ offer not only AP, Telangana బ్రాంచెస్లో కూడా ఉన్నాయి. అంటే అన్ని బ్రాంచెస్లో ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు ప్రతి పండక్కి ఇన్నిన్ని కొత్త కొత్త ఆఫర్లు ఎలా తెస్తారండి? అసలు ఈ ఆలోచన ఎలా వస్తుంది? ఈ ఆలోచన నాకెందుకు వచ్చిందని అడిగే బదులు నీకెందుకు రాలేదని సిగ్గుపడు. మళ్ళీ మన మాట, నా వైఫ్ని తీసుకొస్తా, కొంచెం ఎక్స్ట్రా గిఫ్ట్లు ఏమైనా ఇస్తారా మాకు? మనలో మనకన్నా మళ్ళీ అడగాల, వచ్చేసే చూద్దాం. అది మన మిస్సమ్మ Dileep అంటే. మిస్సమ్మ మాది కాదు, మనది.